నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల పూల మార్కెట్లో శ్రావణ సందడి, వరలక్ష్మి వ్రతం, వచ్చే వారం వినాయక చవితి పండగలు, అప్పుడే చుక్కలు తాకుతున్న పండ్లు, పూల ధరలు. నంద్యాల జిల్లా ఆత్మకూరులో వడ్డీ వ్యాపారస్తుల నుంచి ప్రాణహాని ఉంది, మాకు ప్రాణరక్షణ కల్పించండి, ఎస్పీ సార్ని వేడుకున్న దంపతులు. నంద్యాల ఇండోర్ స్టేడియంలో ప్రమాదకరంగా షట్టర్ క్రీడాకారులతో చెలగాటం, స్పందించని జిల్లా అధికారి. Nandyal news nine focus. కూటమి ప్రభుత్వం బీసీలపై కక్ష సాధింపు చర్యలు తక్షణమే మానుకోవాలి. బీసీలపై దాడులు ఆపకపోతే వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంకు డిపాజిట్లు దక్కవు, బీసీ వైసీపీ నాయకులు. నంద్యాల ఆయుష్ యోగా కేంద్రంలో శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకలు రక్షాబంధంతో ప్రారంభం, ఆనంద్ గురించి వెల్లడి. నంద్యాల ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, ఇబ్బందులు తలెత్తకుండా ఆదేశాలు, బస్సులకు మరమ్మతులు, రంగులు, జిల్లా అధికారి రజియా సుల్తానా. ఆళ్లగడ్డలో శ్రీకృష్ణ దేవరాయల సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం ఘనంగా వేడుకలు, బలిజ సంఘం అధ్యక్షుడు నల్లగట్ల బాలుడు. నంద్యాలలో ధ్యానచంద్ జయంతి సందర్భంగా ఇరవై తొమ్మిదిన జిల్లా క్రీడల అభివృద్ధి సంస్థ నిర్వహిస్తున్న క్రీడా పోటీలు, జిల్లా డిఎస్ఈఓ రాజు. యూరియా కృత్రిమ కొరతపై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమీక్ష సమావేశం. రైతులకు అవసరమైన మేర యూరియాను అందించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల భువన విజయం కాలేజీలో శక్తి యాప్పై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించిన C I Jayaram.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.